ప్రయోగాత్మక నాటకరంగం 1974లో 12 రంగస్థలాల్లో ఒకేసారి దృశ్యం జరిగినట్లుగా సంపూర్ణ నాటకం టోటల్ థియేటర్ పద్ధతిలో జీవనాటకంగా మాలపల్లిని శ్రీ ఏఆర్ కృష్ణ ప్రయోగం చేశారు. తెరియామా జపాన్ టెక్నిక్తో ఈ ప్రయోగం చేశారు. తెలుగు నాటక రంగంలో ఈ ప్రయోగం అద్భుతం. వీధి నాటకం కాదు, రంగశాల నాటకం కాదు. విశాలమైన మైదానంలో 12 రంగస్థలాలు, బుర్రకథ దళం వేదిక, జైలు, దుకాణం, రెండస్తల భవనం, పూరిల్లు, అడవి దృశ్యం, రచ్చబండ మొదలైనవి ఏర్పాటు చేసి ప్రదర్శించారు. శ్రీ ఏఆర్ కృష్ణ జీవనాటకం పద్ధతిలో జీవి కృష్ణారావు కీలుబొమ్మలు నవలకు నాటకీకరణ చేసి డాక్టర్ కొర్రపాటి గంగాధర్రావు యథారజ తథాప్రజ నాటకం ప్రయోగాలు చేశారు. కథారచయిత శ్రీ కాళీపట్నం రామారావు కథను నాటకీకరణ చేసి చావు నాటికగా 5 వివిధ రంగస్థలాల మీద శ్రీ వారాల కృష్ణమూర్తి ప్రదర్శించారు. ఎపిక్ థియేటర్లో ప్రేక్షకులు అనుభూతుల్ని మేల్కొల్పి విజ్ఞావంతుల్ని చేయటం ఎపిక్ ధోరణి ప్రధాన ఆశయం. ఇందులో తాదాత్మ్య విచ్యుతి ఎలినేషన్, చారిత్రీకరణ హిస్టారిఫికేషన్ అనే లక్షణాలు అంతర్భాగంగా ఉంటాయి. డాక్టర్ గోపాలకృష్ణ అబ్బూరి రచించిన నాటకాల్లో Trijaki Yamadarsanam, exception and the rule, Srishika epic నాటక ధోరణి లక్షణాలు ఉన్నాయి. విద్యార్థి నాటక దర్శకుడుగా శ్రీ కొత్తపల్లి బంగారరాజు శీర్షిక ఆంధ్ర యూనివర్సిటీలో 1980 మార్చి 2వ తేదీ 3వ తేదీ తారీఖుల్లో ప్రదర్శించారు. ఓ చారిత్రక నాటక ప్రదర్శనకు ముందు కవి తన నాటకం తిరగరాయాలని అడ్డు తగలడంతో నాటక ప్రారంభం అవుతుంది. కవి, ప్రయోక్త, స్టేజ్ మేనేజర్ పాత్రలో సాంఘికమైనవి కాగా రాజు, మంత్రి, సేనాపతి, సైనికులు మొదలగు చారిత్రక పాత్రలు ప్రయోగంలో ఉన్నాయి. గగనికతో పాటు ఫార్మలిజంలో సెట్స్ వేశారు.
ప్రఖ్యాత జర్మన్ రచయిత బెర్టోల్ట్ బ్రెక్ట్ రచించిన ఎక్సెప్షన్ అండ్ the రూల్ని డాక్టర్ గోపాలకృష్ణ అబ్బూరి అదే పేరుతో అనువాదం చేశారు. నటాలి సాధన చేసింది, కానీ ప్రదర్శించలేకపోయింది. అదే నాటకాన్ని exception and the rule Shri D Prabhakar లా ఒక్కింతయులేదుగా స్వేచ్ఛానువాదం చేశారు. అనేక సార్లు ప్రదర్శించబడింది. పాత్రధారులు పాడతారు, ఫ్రీజ్ అవుతుంటారు, ప్రేక్షకులతో మాట్లాడుతుంటారు. తాదాత్మ్య విచ్ఛేదాన్ని తీసుకుని వస్తుంటారు. ఆధునిక యక్షగానంగా డాక్టర్ గోపాలకృష్ణ అబ్బూరి రచించిన త్రిజాకి యమదర్శనం గొప్ప నాటకం. కథ రాజుల కాలం నాటిదైనా ఆధునిక రాజకీయ మౌఢ్యానికి కనువిప్పు కలిగించేదిగా ఉంటుంది ఈ ప్రయోగం. ఆహార్యంలో నూతన శైలి, రంగాలంకరణలో ప్రతీక విధానం, వైవిధ్యమైన రంగోద్దీపనంతో, పాటలతో, ఫ్రీజ్ టెక్నిక్తో అద్భుతంగా ప్రయోగం చేశారు. ఎపిక్ థియేటర్ ప్రభావం ప్రదర్శనలో కనిపిస్తుంది. తెలుగు నాటక రంగంలో గొప్ప ప్రయోగం. నాటకాల్లో జానపద కళను ప్రవేశపెట్టి అధిక ప్రచారం తెచ్చిన వారు శ్రీ అత్తిలి కృష్ణారావు. ఆయన రచనలు తూర్పు రేఖల్లో జముకుల కథ, జోగు జాతరలో ఒగ్గు కథ, చెకుముకి రవ్వల్లో తప్పెడుగుళ్ళు, శ్రీ విసి రామస్వామి రచించిన జాతీయ జ్యోతి నాటకం శ్రీ అత్తిలి కృష్ణారావు దర్శకత్వంలో నాటక శాఖ విద్యార్థులు ప్రదర్శించారు. నాటకంలో బుర్ర కథ ఉంది. కొత్తపల్లి బంగారరాజు లార్డ్ మెకార్తీ పాత్రను ధరించారు. శ్రీ చిత్రకవి ఆత్రేయ రచించిన శ్రీవాలి నాటకంలో బుడబుక్కలవాడు కథ నడిపిస్తాడు. శ్రీ కొత్తపల్లి బంగారరాజు మనసు పాత్ర ధరించి నటాలి ద్వారా 1979 ఏప్రిల్ 21న, మళ్ళీ 1979 జూన్ 3వ తేదీన ప్రదర్శించారు. శ్రీ చిరంజీవి నీలి దీపాల్లో బుర్రకథ, శ్రీ వారాల కృష్ణమూర్తి చింత చెట్టులో బుర్రకథ మొదలగున ఉన్నాయి. డీన్ భద్రు రచించిన తాజీ నాటికలో రచయిత పాత్ర రాస్తున్న కథలో పాత్రలు రంగస్థలంపై ప్రత్యక్షం కావటం, రచయిత పాత్రను రాయటం ఆపినప్పుడు పాత్రలు ఫ్రీజ్ అవ్వటం మొదలగు నూతన ప్రయోగం చేశారు.
డీన్ భద్రు రచించిన ఆ ఉదయం ఎప్పుడో నాటికలో చిత్రకారుడు పాత్ర బొమ్మ గీయటం, ఆ చిత్రంలోని బొమ్మలే రంగస్థలం మీద పాత్రలుగా ప్రత్యక్షం కావడంగా నూతన ప్రయోగం చేశారు. డీన్ భద్రు రచించిన పులి మేకలుస్తున్నాయి జాగ్రత్త నాటికలో ఒక్కొక్క నటుడు 2-3 పాత్రలు ధరించడం వంటి నూతన ప్రయోగం చేశారు. నడిమింటి నరసింహారావు రచించిన బొమ్మలాట నాటకంలో పాత్రలు మనుషులు బొమ్మల్లాగా నటించినట్లు ప్రయోగం చేశారు. తోలుబొమ్మలాట కళాకారుల దయానీయ జీవితాలకు దర్పణం ఇది. దక్షిణ భారతదేశంలో తరపున ఎంపికై జాతీయ నాటకోత్సవాల్లో ప్రదర్శించబడింది. శ్రీ ఎల్ సత్యానందం దర్శకత్వంలో ప్రదర్శించారు. శ్రీ ఎం జయప్రకాష్ రచించిన ఢిల్లీపట్నం చూడరబాబు 1979 సింబాలిక్ నాటికలో డాక్యుమెంటరీ థియేటర్ పద్ధతిలో నూతన ప్రయోగం చేశారు. నాటక ప్రదర్శన అంతా జంతర్ పెట్టెలో జరుగుతుంది. జంతర్ పెట్టె రంగస్థలం, జంతర్ పెట్టెలో బొమ్మలు, రంగస్థల దృశ్యం. జంతర్ పెట్టెవాడు చూపబోయే బొమ్మను వివరించినట్లు ప్రయోక్త వ్యాఖ్యానం చేస్తాడు. ఆకలి, నిరుద్యోగం, హింస, అధికార దాహమనే భూతాలు సూర్యాన్ని చుట్టినట్టు షాడో ప్లే ద్వారా చూపిస్తారు. పిఎస్ఆర్ అప్పారావు రచించిన నూరేళ్ల తెలుగు నాటక రంగం 1980 డాక్యుమెంటరీ నాటకంగా డిఎస్ఎన్ మూర్తి దర్శకత్వంలో 70 మంది నటులు 60 నిమిషాలు ప్రదర్శించారు. 1880లో తెలుగు నాటకరంగ శత జయంతి ఉత్సవాల్లో హైదరాబాదులో ప్రదర్శించారు. తెలుగు నాటకరంగంలోనే కాక భారతీయ నాటకరంగంలోనే గొప్ప ప్రయోగం ఇది. శ్రీ సివిఎస్ మహేశ్వర్ రచించిన నన్నయ భారత రచన డాక్యుమెంటరీ నాటకంగా శ్రీ టిజే రామనాథం దర్శకత్వంలో 1983లో నన్నయ సహస్రాబ్ది ఉత్సవాల్లో రాజమండ్రిలో 40 మంది కళాకారులతో ప్రదర్శించారు. ఒక కవి మీద పూర్తి స్థాయిలో నాటకాన్ని ప్రదర్శించడం భారతీయ నాటకరంగ చరిత్రలోనే ఇదే ప్రథమం కావచ్చును. షాడో ప్లే, లైటింగ్ టెక్నిక్తో నదిలో పడవ ప్రయాణం, RARAJU గుర్రంపై ప్రయాణం, వెన్నెల్లో గోదావరి, జానపద స్త్రీల నృత్యాలు, స్లైడ్ ప్రొజెక్టర్తో కవుల చిత్రాలు తెరపై చూపడం మొదలగునవి సాంకేతిక విలువలు కన్నుల పండుగ చేశాయి. శ్రీ వాడ్రేవు చిన వీరభద్రుడు రచించిన స్వాతంత్రోద్యమ శంఖారావం డాక్యుమెంటరీ నాటకంగా శ్రీ టిజే రామనాథం రాజమండ్రిలో 55 మంది కళాకారులతో ప్రదర్శించారు. శ్రీ టిజే రామనాథం రచించి దర్శకత్వం వహించి మే డే డాక్యుమెంటరీ నాటకం ప్రదర్శించారు. శ్రీ చంద్రశేఖర్ రచించిన మబ్బుల్లో బొమ్మ నాటికలో ఒకే సంఘటనను 2-3 సార్లు ఒకసారి మైముతో ఒకసారి మాటలతో ప్రదర్శించి నూతన ప్రయోగం చేశారు. శ్రీ కొత్తపల్లి బంగారాజు రచించిన వానీత ప్రయోగాత్మక నాటికలో వడ్రంగి, నిరుద్యోగి, తల్లి 3 పాత్రలను అప్పటికప్పుడు ప్రయోక్త సృష్టించి సజీవ నటన ఇంప్రవైజేషన్ విధానంలో ప్రదర్శించి నూతన ప్రయోగం చేశారు. చిట్టా శంకర్ రచించిన పెద్దలకు మాత్రమే నాటికలో సజీవ నటనకు ఇంప్రవైజేషన్ అధిక ప్రాధాన్యతనిచ్చి ప్రదర్శించి నూతన ప్రయోగం చేశారు. శ్రీ విఎస్ కామేశ్వరరావు రచించిన తీర్పు నాటికలో ఓ రచయిత పాత్ర అప్పటికప్పుడు సన్నివేశాలను నటీనటులకు చెప్పి నాటకం తయారు చేస్తాడు. సజీవ నటన ఇంప్రవైజేషన్ పద్ధతిలా ఉండే ప్రయోగం చేశారు. శ్రీ కంచర్ల సూర్యప్రకాశరావు రచించిన భేతాళ ప్రశ్నలో బేతాళుని ప్రశ్నకు విక్రమార్కుడు సమాధానాలు ఇచ్చినట్లు టెక్నిక్తో సమస్యను ప్రవేశపెట్టి పరిష్కరించటం జరిగింది. మరికొన్ని విషయాలు మరో భాగంలో.